Praise the Lord, hallelujah. దేవునికి స్తోత్రం. దైవజ్ఞానము ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని చూస్తూ ఉన్న మీకందరికీ యేసు ప్రభు నామములో శుభములు తెలియపరుస్తూ ఉన్నాను. ఈ కార్యక్రమంలో ప్రసారమయ్యేటువంటి సందేశాలన్నీ కూడా యూట్యూబ్లో అందుబాటులో ఉంటూ ఉన్నాయి. వివరాలకు స్క్రీన్ పైన మీకు కనపడేటువంటి ఆ యొక్క యూట్యూబ్ అడ్రస్ని, ఆ లింకుని మీరు ఫాలో కావాల్సిందిగా కోరుతూ ఉన్నాను. ఒకవేళ అర్థం కానటువంటి వారుంటే దైవజ్ఞానము ఎంఎస్ Paul అని టైప్ చేసి సెర్చ్ చేసినట్లయితే వీడియోలన్నీ కూడా మీకు వస్తాయి. వాటిలో అనేకమైన ఆధ్యాత్మిక విషయాలు, మేలు కలిగించే విషయాలు ఉంటూ ఉన్నాయి. కాబట్టి వాటిని చూసి మీరు దేవుని యొక్క దీవెనలు పొందాల్సిందిగా కోరుతూ ఉన్నాను. మరి ఈ యొక్క కార్యక్రమాలు అనేక మందికి అందే విధంగా మీరు మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా కూడా కోరుతూ ఉన్నాను. మరి ఈ యొక్క కార్యక్రమాలు నచ్చినట్లయితే, మేలుకరంగా ఉన్నట్లయితే వాటిని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా, లైక్ చేయాల్సిందిగా, అలాగనే షేర్ చేయాల్సిందిగా, కామెంట్ చేయాల్సిందిగా కూడా కోరుతూ ఉన్నాను. అలా చేయటం వల్ల ఈ యొక్క సందేశాలు అనేక మందికి అందించబడతాయి, వైరల్ అవుతాయి. ఇక ఈరోజు మనం గమనించినట్లయితే దేవుని యొక్క వాక్యంలోంచి ఒక శ్రేష్టమైన అంశాన్ని మనం ధ్యానం చేసుకోబోతూ ఉన్నాం. కొద్ది నిమిషాలు జాగ్రత్తగా ఈ యొక్క వాక్యాన్ని ఆలకించండి. చివరి వరకు కూడా జాగ్రత్తగా వాక్యాన్ని వినండి. ఈరోజు అంశము కన్నీటిని నాట్యముగా మార్చే దేవుడు అంటే కన్నీరు సంతోషముగా మారాలి అంటే, దుఃఖం అనేది ఆనందంగా మారాలి అంటే ఏం చెయ్యాలి? మరి మనుషులు పైకి బాగుంటున్నారు, చక్కగా కనపడుతూ ఉన్నారు. కానీ ప్రతి ఒక్కరి అంతరంగం లోపల గమనించినట్లయితే తెలియనటువంటి దుఃఖము, వేదన, కృంగుదల, నిరాశ, నిస్పృహ మొదలైనవన్నీ కూడా అనేక మంది జీవితాల్లో కనపడుతూ ఉన్నాయి. మనము కీర్తనల గ్రంథంలో ముప్పైవ కీర్తనలో మనం గమనించినట్లయితే పదకొండు పన్నెండు వచనాల్లో ఈ విధంగా రాయబడి ఉన్నది. నా ప్రాణము మౌనంగా ఉండక నిన్ను కీర్తించినట్లు నా అంగలార్పును నీవు నాట్యముగా మార్చి ఉన్నావు. నీవు నా గోనిపట్ట విడిపించి సంతోష వస్త్రం నన్ను ధరింపజేసి ఉన్నావు. యెహోవా నా దేవా, నిత్యము నేను నిన్ను స్తుతించెదను. దావీదు యొక్క అనుభవాన్ని ఇక్కడ రాస్తూ ఉన్నాడు. అదేమిటంటే, నా అంగలార్పును నీవు నాట్యముగా మార్చి ఉన్నావు, నా గోనిపట్ట విడిపించి సంతోష వస్త్రం ధరింపజేసి ఉన్నావు అనే మాటలు. దుఃఖమును నాట్యముగా సంతోషముగా దేవుడు మార్చాలి అంటే ఏం చేయాలి? దావీదు యొక్క జీవితాన్ని మనం గమనించినప్పుడు ఈయన జీవితంలో చాలా మంచి పొజిషన్లో ఉన్నట్లుగా మనం చూస్తాం. ఈ యొక్క ముప్పైవ కీర్తనలో ఆరో వచనంలో అంటాడు కదా, నేను ఎన్నడూ కదలనని నా క్షేమకాలమున అనుకుంటిని. నేను ఎన్నడూ కూడా కదలను, క్షేమంగా ఉంటాను, నాకేం కాదు అని అనుకున్నాడంట ఆయన. ఏ కాలమున అంటే క్షేమకాలమున, అంటే బాగా సంపద కలిగి సకల సమృద్ధి కలిగినటువంటి పొజిషన్లో దావీదు ఉంటున్నాడు. ఎందుకంటే ఆయన రాజు. రాజు కాబట్టి అత్యంత ఖరీదైన వస్త్రాలు ధరించి, మరి ఆభరణాలు ధరించి, కిరీటం ధరించి సింహాసనాసీనుడిగా పరిపాలన చేస్తూ ఉన్నాడు. ఆయన దగ్గర అనేక మంది సైనికులు ఉన్నారు, పనివారు ఉన్నారు, ఆయనకి విస్తారమైన సెక్యూరిటీ ఉంటూ ఉన్నది. మరి ఇవన్నీ కూడా దావీదు తన జీవితంలో కలిగి ఉంటూ ఉన్నాడు.
ఇవన్నీ ఆయన కలిగి ఉన్నప్పటికి కూడా అంతరంగంలో ఒక పరిస్థితి ఆయన కలిగి ఉంటున్నాడు. ఏంటదంటే పదకొండవ వచనంలో నా అంగలార్పు అంటాడు, తర్వాత నా గోని పట్ట అంటాడు. అంటే ఆయన ఇవన్నీ కలిగి ఉన్నప్పటికి కూడా అంగలార్పును అంతరంగంలో కలిగి ఉంటూ ఉన్నాడు. అంటే పైకి రాజవస్త్రాలు ధరించి ఉన్నాడు, అలాగునే పైకి చక్కని ఆభరణాలు ధరించి ఉన్నాడు, మంచి ఉన్నతమైన అధికారాన్ని కలిగి ఉన్నాడు, విస్తారమైన సంపదను కలిగి ఉంటూ ఉన్నాడు, చుట్టూ కూడా బాడీ గార్డ్స్ కలిగి ఉంటూ ఉన్నాడు, దేశం మొత్తంలో కూడా అత్యున్నతమైన స్థానంలో ఆయన ఉంటూ ఉన్నాడు. ఆయన చూసి ఎవరైనా ఆయనకేం మహారాజండి, ఆయన చక్కగా మంచి ఉన్నతమైన పొజిషన్లో ఉన్నాడు, ఆయనకేం కొదువా, ఆయనకేమండి అని అనుకుంటారు. కానీ ఆయన అంతరంగంలో ఎలా ఉన్నాడంట? పదకొండవ వచనంలో నా అంగలార్పు అనే మాట అంటాడు. అంటే అంతరంగంలో అంగలార్పు ఉంది. అంటే అంగలార్పు అంటే ఏడుపు. పైకి కనపడటానికి చాలా సంపన్నుడుగా ఉన్నాడు, కానీ అంత గొప్ప సంపన్నుడు, అంత గొప్ప అధికారం కలిగిన వాడు, అంత గొప్ప ఐశ్వర్యం కలిగిన వాడైన దావీదు జీవితంలో గమనించినప్పుడు అంతరంగంలో అంగలార్పును కలిగి ఉన్నాడు, ఏడుపు కలిగి ఉన్నాడు. ఎంతగానో ఏడుస్తూ ఉన్న పరిస్థితి ఆయనలో ఉంటుంది. అందుకనే సామెతల గ్రంథంలో పద్నాలుగవ అధ్యాయము పదమూడవ వచనంలో ఈ మాటను దేవుడు రాయించాడు. ఒకడు నవ్వుచూ ఉండినను హృదయమున దుఃఖం ఉండవచ్చును. అంటే ఒకడు పైకి నవ్వుతూ ఉన్నప్పటికి కూడా లోపల దుఃఖం ఉంటుందంట. చాలామంది జీవితాలు అలాగున్నాయి. పైకి చక్కని వస్త్రాలు ధరించి, ఆభరణాలు ధరించి, డబ్బు కలిగి, మంచి సర్కిల్ కలిగి, బంధువులు కలిగి, స్నేహితులను కలిగి, పలుకుబడి కలిగి, అధికారం కలిగి, సంఘంలో సమాజంలో వాళ్ళకేమి అని అనిపించుకుంటున్నారు. అయితే ఒకడు పైకి నవ్వుచూ ఉండినను లోపల దుఃఖం ఉంటుంది అని చెప్పినట్లుగా లోపల నెమ్మది లేని వారుగా ఉంటున్నారు, లోపల దుఃఖము కలిగిన వారుగా ఉంటున్నారు, లోపల విచారంతో నిండిన వారుగా ఉంటున్నారు.
మనం గమనిస్తే సంపన్నులైన వారు కూడా ఆత్మహత్య చేసుకోవటం అనేది మనం చూసినప్పుడు ఆశ్చర్యం కలుగు. వారికి ఏమి కొదువా? వారికి ఏం కొదువా? డబ్బు కొదువా? అధికారం కొదువా? బంధువులు కొదువా? స్నేహితులు కొదువా? వాళ్ళకి ఏం కొదువు ఉంది? ఎందుకు ఆత్మహత్య చేసుకున్నారు? ఇది చాలామందికి అర్థం కాని విషయం. ఎందుకంటే మనిషి పైకి బాగున్నా కూడా లోపల రకరకాల మనోబాధలతో, మనోవికారాలతో బాధపడుతూ ఉన్నాడు. మానసిక సంఘర్షణలో ఉన్నాడు, వేదనలో ఉన్నాడు, దుఃఖంలో ఉన్నాడు, విచారంలో ఉన్నాడు, కృంగుదల్లో ఉన్నాడు, నిరాశ నిస్పృహల్లో ఉన్నాడు, జీవితం మీద విసిగిపోయిన వాడుగా ఉన్నాడు, విరక్తి కలిగిన వాడుగా ఉన్నాడు. కొంతమంది సంపన్నులు పైకి చక్కగా ఉన్నప్పటికి కూడా అకస్మాత్తుగా ఆత్మహత్య చేసుకొని చనిపోవడం చూస్తున్నాం. ఆశ్చర్యపోతూ ఉన్నాం, షాక్ అయిపోతూ ఉన్నాం. ఏమైంది వాళ్ళకి? ఇంత చదువుకున్నారు, ఇంత ఉద్యోగంలో ఉన్నారు, ఎందుకు ఆత్మహత్య చేసుకున్నారు? ఇంత డబ్బు ఉంది వాళ్ళకి, ఎందుకు ఆత్మహత్య చేసుకున్నారు? ఇంత సర్కిల్ ఉంది వాళ్ళకి, ఎందుకు ఆత్మహత్య చేసుకున్నారని. అంతరంగం వేరు, పైన కనపడే రూపం వేరు. కాబట్టి ఈ రోజున మనం గమనించాల్సిన విషయము, దేవుడు ఆ అంతరంగంలో ఉన్నటువంటి కన్నీటినంతా కూడా, ఆ అంగలార్పునంతా కూడా సంతోషంగా మార్చే దేవుడుగా ఉన్నాడు అనేటువంటి విషయాన్ని ఈరోజు మనం చూస్తున్నాం. ఈ వాక్యం వింటున్న వారిలో ఒకవేళ మీరు పైకి చాలా చక్కగా ఉన్నటువంటి వారు, అందం ఉండి, ఆరోగ్యం ఉండి, ఐశ్వర్యం ఉండి, పలుకుబడి ఉండి, ఉద్యోగం ఉండి, ఎన్నో భూ సంబంధమైనటువంటి బ్లెస్సింగ్స్ కలిగి అందరి చేత పొగడబడుతూ ఉన్న వ్యక్తులుగా ఉంటూ లోపల నెమ్మది లేని వారుగా ఉన్నారేమో, లోపల మనశ్శాంతి లేని వారు ఉన్నారేమో, లోపల దుఃఖం కలిగిన వారు ఉన్నారేమో, లోపల విరక్తితో నిండిపోయిన వారు ఉన్నారేమో, లోపల ఇంకా వద్దు ఈ బ్రతుకు చనిపోతే బాగుండు అనేటువంటి పరిస్థితుల్లో ఉంటున్నారేమో, లోపల మరణ భయం కలిగిన వారుగా, మరణాపేక్ష కలిగిన వారుగా ఒకవేళ ఉంటూ ఉన్నారేమో, దేవుడు మీ యందు దయ ఉంచి మిమ్మల్ని కనికరించి మిమ్మల్ని మీరున్న పరిస్థితిలో నుంచి విడిపించాలని ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. ఇక్కడ దావీదు క్షేమకాలం కలిగి, క్షేమకాలమున సమృద్ధి కలిగిన సంపద కలిగిన వాడుగా ఉన్నటువంటి దావీదు ఒక భయంకరమైనటువంటి దుఃఖములో ఆయన ఉంటూ ఉన్నప్పుడు దేవుని సన్నిధిలోకి వెళ్ళి ఆయన ఏం చేశాడో చూడండి. ఆ అంగలార్పు అనేటువంటిది నాట్యంగా మారాలి అంటే దావీదు చేసిన పని ఏమిటో మనం చూద్దాం. రెండవ వచనం, ముప్పై ఒక కీర్తన రెండవ వచనం, యెహోవా నా దేవా, నేను నీకు మొర్ర పెట్టగా నీవు నన్ను స్వస్థపరిచితివి. యెహోవా పాతాళంలోంచి నా ప్రాణము లేవదీసితివి, నేను గోతిలోని దిగకుండా నీవు నన్ను బ్రతికించితివి. చూడండి, దేవుడు దావీదుని స్వస్థపరిచాడని, ఆయన ప్రాణాన్ని కాపాడాడని ఆయన సాక్ష్యం చెప్తున్నాడు. ఎప్పుడు ఇది జరిగింది అనగా, నేను నీకు మొర్ర పెట్టగా. దేవునికి మొరపెట్టడం, దేవుణ్ణి తెలుసుకోవటం వేరు, దేవుణ్ణి నమ్మటం వేరు, దేవునికి మొరపెట్టడం వేరు. గమనించండి, చాలామంది చక్కగా పాటలు పాడేవాళ్ళు ఉన్నారు, పాటలు అయితే పాడతారు, కానీ మొరపెట్టడం అనే అనుభవం ఉండదు. ప్రసంగాలు చేసేవాళ్ళు ఉంటారు, ప్రసంగాలు అయితే బ్రహ్మాండం చేస్తారు, మొరపెట్టే అనుభవం ఉండదు. రకరకాల దైవ కార్యక్రమాల్లో పాలు పొందుతూ ఉన్నటువంటి వారు ఉంటారు, అవి అయితే బాగా చేస్తారు, కానీ మొరపెట్టడం అనేటువంటిది. అందుకని వారి జీవితాల్లో పైకి నవ్వుతూ ఉన్నప్పటికి కూడా లోపంలో విచారం కలిగిన వారుగా, దుఃఖము కలిగిన వారుగా, అశాంతి కలిగిన వారుగా, విరక్తి కలిగిన వారుగా, చచ్చిపోతే బాగుండు అనిపించేటువంటి పరిస్థితులు కలిగిన వారుగా ఉంటూ ఉన్నారు. ఆ పరిస్థితి మన జీవితంలో నుంచి తొలగిపోవాలి అంటే మరణాపేక్ష కలిగించే ఆత్మలు, మరణ భయము కలిగించే ఆత్మలు, విసుగు పుట్టించే ఆత్మలు మన బ్రతుకుల్లో నుంచి దేవుడు దూరపరచాలి అంటే దేవుడి దగ్గర మొరపెట్టడం చాలా అవసరము. మొరపెట్టడం చాలా అవసరం. కీర్తనల గ్రంథము నూట నలభై ఐదవ కీర్తన పద్దెనిమిదవ వచనం, తనకు మొరపెట్టు వారికి అందరికీ, తనకు నిజముగా మొరపెట్టు వారికి అందరికీ యెహోవా సమీపముగా ఉన్నాడు. తనకు మొరపెట్టు వారందరికీ, తనకు నిజముగా మొరపెట్టు వారందరికీ దేవుడు సమీపంగా ఉన్నాడంట. దేవుడు సమీపంగా ఉండి ఏం చేస్తాడు? తర్వాత వచనం, తన యందు భయభక్తులు గలవారి కోరిక ఆయన నెరవేర్చును, వారి మొర్ర ఆలకించి వారిని రక్షించును. మొర్ర ఆలకించే దేవుడు ఆయన, ఆలకించిన తర్వాత రక్షించే దేవుడు. ఈ విషయాన్ని మనము నిర్గమకాండంలో చూస్తాం. ఒకటవ అధ్యాయములో ఎనిమిదవ వచనం, అప్పుడు యోసేపును ఎరుగని క్రొత్త రాజు ఐగుప్తు ఏల ఆరంభించెను. అతడు తన జనులతో ఇట్లనెను, ఇదిగో ఇశ్రాయేలు సంతతి అయిన ఈ జనము మనకంటే విస్తారంగా బలిష్టముగా ఉన్నది. వారు విస్తరింపకున్నట్లు మనం వారి ఎడల కుయుక్తిగా జరిగించుదము రండి. చూడండి, రాజుగారు చెప్తున్నాడు, యోసేపుని ఎరుగని రాజు, కొత్త రాజు వచ్చాడు ఈజిప్టు దేశానికి, ఫరో కొత్తగా రాజు వచ్చాడు. ఆయన యోసేపును ఎరిగినటువంటి రాజు కాదు. యోసేపు అంటే తెలియని రాజు. యోసేపు ఈజిప్టు ప్రజలకు చాలా మేలు చేశాడు. ఈజిప్టు దేశం ప్రపంచం అంతట్లో వచ్చిన కరువులో అది నశించిపోకుండా ఈజిప్టు దేశంలో ప్రజలందరూ కూడా, వారి కుటుంబాలు, అక్కడ ఉండే యాజకులు, వాళ్ళని వీళ్ళని లేకుండా ఈజిప్ట్లో ఉన్న వారందరూ క్షేమంగా ఉండేటట్లుగా, సమృద్ధి అయిన ఆహారం కలిగి ఉండేటట్లుగా వాళ్ళకి చక్కటి పరిపాలన అందించి వాళ్ళ ధాన్యాన్నంతా కూడా ఆయన దాచిపెట్టి వారిని పోషించాడు. కరువు కాలంలో ఇతర దేశాలకు కూడా ధాన్యాన్ని అమ్మి ఇతరులకు కూడా ఆ టైంలో వారికి పోషణ కలిగించాడు. ఐగుప్తు దేశానికి గొప్ప సంపదను చేకూర్చాడు. ఈజిప్టుకి ఎన్నో మేళ్ళు ఈజిప్టుకి యోసేపు చేశాడు. యోసేపు కుటుంబ సభ్యులు యోసేపు దగ్గరికి వచ్చినప్పుడు ఆనాడు ఉన్న రాజు చాలా వాళ్ళని ఆదరించి వారికి ఆ దేశంలో మంచి స్థలాన్ని ఇచ్చి ఉండమన్నాడు. అయితే రోజులు గడిచాయి, నెలలు గడిచి సంవత్సరాలు గడిచాయి. యోసేపును ఎరిగిన రాజు చనిపోయాడు, క్రొత్త రాజు వచ్చాడు. ఆయనకి యోసేపు చేసిన కార్యాలు తెలియదు. ఇశ్రాయేలు ప్రజలను చూస్తే వాళ్ళు విస్తారంగా ఉన్నారు, బలిష్టంగా ఉన్నారు. వీళ్ళందరినీ కూడా మనం ఇలాగే వదిలిపెట్టేస్తే వాళ్ళు మనకంటే గొప్పవారు అయిపోతారని ఒక కుట్ర చేశాడు. ఏం చేశాడంటే తన జనులతో కలిసి కుట్ర చేశాడు. కుట్ర చేసి ఏం చేశాడు? పదకొండవ వచనంలో, కాబట్టి వారి మీద పెట్టిన భారముల్లో వారిని శ్రమ పెట్టుటకు వెట్టి పనులు చేయించు అధికారులకు వారి మీద నియమింపగా వారు ఫరో కొరకు ధాన్యాదులు నిలవ చేయుటకు పీతోము రామసేసను పట్టణములు కట్టి అయినను ఐగుప్తీయులు వారిని శ్రమ పెట్టిన కొలది వారు విస్తరించిరి. కనుక వారు ఇశ్రాయేలీయుల అసహ్యపడిరి. ఇశ్రాయేలీల చేత ఐగుప్తీయులు కఠినముగా సేవ చేయించుకున్రి. కఠినమైన సేవ ఇశ్రాయేలు ప్రజలు, దేవుని ప్రజలు కఠినముగా మరి సేవలో లేదా ఆ యొక్క దేశంలో పనులు చేయటంలో నిమగ్నం అయిపోయారు. పద్నాలుగో వచనంలో వారు ఇశ్రాయేలు చేత చేయించుకున్న ప్రతి పని కఠినముగా ఉండెను. వారు జిగటమంటి పనిలోనూ ఇటుకల పనిలోనూ పొలములో చేయు ప్రతి పనిలోనూ కఠిన సేవ చేయించి ప్రాణాలను విసికించిరి. ఈజిప్టు ప్రజలు ఇశ్రాయేలు చేసిన మేళ్ళన్నీ మర్చిపోయి ఆ దేశపు రాజు ఆ ప్రజలు కలిసి ఇశ్రాయేలీలకు ఎంతో శ్రమ కలిగించి ఎంతో కఠినమైనటువంటి విధంగా వారి చేత దాసత్వం చేయించుకున్నారు. ఇటుకలు పెట్టే విషయంలో, మట్టి తెచ్చే విషయంలో, పొలాలు దున్నే విషయంలో, పట్టణాలు కట్టే విషయంలో, అన్ని విషయంలో వాళ్ళని రెస్ట్ లేకుండా చేసేసి వారి ప్రాణాలు విసిగిపోయేటట్టు చేశారు. ఈరోజు ఎట్టయితే కొన్ని కంపెనీలు ఆ ఎయిట్ అవర్స్ మాత్రమే చేయాల్సిన వర్క్ టైంని ten hours, twelve hours, fourteen hours పెంచేసి పాపం వాళ్ళ దగ్గర ఉన్న ఎంప్లాయీస్ని ఏ విధంగా కఠినంగా సేవ చేయించుకుంటూ వాళ్ళు తినటానికి కూడా లేకుండా, రెస్ట్ తీసుకోవడానికి కూడా లేకుండా ఎట్ట శ్రమ పెడుతున్నారో మనం చూస్తున్నాం. కొన్ని కంపెనీలు, మల్టీనేషనల్ కంపెనీలు అయితేనేమి, ప్రైవేటు కంపెనీలు, ఆ విధంగా ఆ రోజుల్లోనే వాళ్ళకి రెస్ట్ లేకుండా చేసేసి వాళ్ళని అభివృద్ధి చెందకుండా చేయాలని ప్రయత్నం చేసి బహుగా కఠినమైన సేవ చేయించుకున్నారు. అంత మాత్రమే కాదు, ఫరో ఏం చెప్పాడు చూడండి ఇరవై రెండవ వచనంలో, అయితే ఫరో హెబ్రీల్లో పుట్టిన ప్రతి కుమారుని నదిలో పారవేయండి. ఒక ఆజ్ఞ ఇచ్చాడు జనులతో. హెబ్రీల్లో ఇశ్రాయేల్లో పుట్టిన ప్రతి బిడ్డని కూడా మగబిడ్డ పుడితే తీసుకుపోయి నదిలో పారేయండి, నైల్ నదిలో, ఆడబిడ్డ పుడితే బ్రతికించండి అనేటువంటి ఒక శాసనం పుట్టించి ఇశ్రాయేలీల యొక్క మగబిడ్డలందరినీ కూడా నైల్ నదిలో పారేసే విధంగా, వాళ్ళు విస్తరించకుండా చేసే విధంగా కుట్ర పన్నాడు. అలాంటి పరిస్థితుల్లో ఇశ్రాయేలీలు వారిని శ్రమ పడుతూ ఉన్నటువంటి వారి విషయంలో గొప్పగా దేవునికి మొరపెట్టడం జరిగింది. నిర్గమకాండము రెండవ అధ్యాయము ఇరవై మూడవ వచనం. అలాగున అనేక దినములు జరిగిన మీదట ఐగుప్తురాజు చనిపోయిన ఇశ్రాయేలీలు తాము చేయుచున్న వెట్టి పనులను బట్టి నిట్టూర్పులు విడుచుచూ మొరపెట్టుచూ ఉండగా తమ వెట్టి పనులను బట్టి వారు పెట్టిన మొర దేవుని యొద్దకు చేరెను. చూడండి, ఒకవైపు ఏమో వెట్టి చాకిరి చేపిస్తున్నారు, ఇంకోవైపు ఏమో బిడ్డలు పుడితే ఆ బిడ్డలందరినీ కూడా చంపేయమని చెప్పి ఫరో ఆజ్ఞ ఇచ్చాడు. వాడు చెప్పిన మాట విని ఈ జనులు, సామాన్య జనులు, పాపం అమాయక జనులు వాడిని చూసుకొని మురిసిపోయారు. మాకేం ఫరో ఉన్నాడు, మాకు ఇంకా అడ్డమే లేదనుకున్నారు. చూడండి, మనిషి జీవితం ఎంత గొప్పోడైనా ఏ పాటి వాడు. ఇక్కడ రాయబడిన మాట, ఫరో చనిపోయాను. ఆ ఈజిప్ట్ దేశాన్ని పరిపాలించిన అంత గొప్పవాడైనప్పటికి కూడా వాడు చచ్చిపోయాడు. చచ్చిపోదు, ఎంత గొప్పవాడైనా చచ్చిపోతాడు మనిషి. ఎంత ఉన్నతమైన అధికారంలో ఉన్నా, ఎంత సంపద ఉన్నా కూడా, ఎంత గొప్ప బలం బలగం ఉన్నా కూడా చనిపోతాడు. అట్లా చచ్చిపోయేవాడి మాట వినేసి వీళ్ళ ఇష్ట ప్రకారము ఈ బిడ్డలందరినీ కూడా హింసించి వారికి పుట్టిన బిడ్డలందరినీ కూడా నైల్ నదిలో బారేసి వాళ్ళకి నరకయాతన చూపించేసరికి వాళ్ళు ఏం చేశారంట, ఇంకేం చేయలేక ఆ దేశంలో నిట్టూర్పులు విడుస్తున్నారంట. ఇరవై మూడవ వచనంలో ఇశ్రాయేలీలు తాము చేయుచున్న వెట్టి పనులు బట్టి నిట్టూర్పులు విడుచుచూ మొరపెట్టుచూ ఉండగా తమ వెట్టి పనులను బట్టి వారు పెట్టిన మొర దేవుని యొద్దకు చేరెను. కాగా దేవుడు వారి మూలుగును విని, దేవుడు వింటున్నాడండి, ఎవరు విన్నా వినకపోయినా దేవుడు వింటాడు. అందుకనే తనకు నిజముగా మొరపెట్టు వారికి సమీపంగా ఉన్నాడు. వచ్చేసాడు ఆయన. ఆ మూలుగులు విని, ఆ ఏడుపులు, ఆ రోదనలు, ఆ మూలుగులు, ఆ అంతరంగంలో ఉన్న అంగలార్పు అంతా విన్న తర్వాత దేవుడు ఏం చేశాడు అంటే దేవుడు దిగి వచ్చాడు. దిగి వచ్చి మోషేతో మాట్లాడి మోషేని పంపించాడు. ఇశ్రాయేల్ని విడిపించి తీసుకొని రమ్మని మోషేని పంపించినప్పుడు, మోషేకు తన పవర్ అనేటువంటిది అనుగ్రహించి పంపించినప్పుడు మోషే వెళ్ళి ఇన్ఫర్మేషన్ ఇశ్రాయేలుకు పాస్ చేశాడు. ఇశ్రాయేలుకు చెప్పినప్పుడు ఏం జరిగింది అక్కడ? నిర్గమకాండం నాలుగో అధ్యాయం ముప్పై ఒకటో వచనం, మరియు యెహోవా ఇశ్రాయేలును చూడవచ్చి తమ బాధను కనిపెట్టెను అనుమాట జనులు విని తలలు వంచుకొని నమస్కారము చేసిరి. దేవునికంట వాళ్ళంతా తల వంచి నమస్కారం చేశారంట. అంటే అంత నిట్టూర్పులు, అంత బాధ, అంత భయంకరమైన వేదన అనుభవిస్తున్న ప్రజలు ఒక్కసారిగా వారికి దేవుడు ప్రత్యక్షమయ్యేసరికి తలలు వంచి వారు దేవునికి నమస్కారం చేయటం, ఆరాధన చేయటం చేసి, అంటే ఒక ఆనందం అనేది వారికి వచ్చింది. దేవుడు వచ్చాడు మీ దగ్గరికి, దేవుడు మిమ్మల్ని విడిపించాలని కోరుకుంటున్నాడు, మిమ్మల్ని రక్షించాలని కోరుకుంటున్నాడు అనే మాట ఇన్ఫర్మేషన్ వాళ్ళకి రాగానే వాళ్ళు తలలు వంచి నమస్కారం చేశారంటే ఒక ఆనందకరమైన అనుభవం, అంగలార్పు ఆనందంగా మారింది. దేవుడు ఎప్పుడైతే మనం మూలుగుతూ ఉంటామో, ఏడుస్తూ ఉంటామో, రోదిస్తూ ఉంటామో, కన్నీరు కారుస్తూ ఉంటామో, మన యొక్క నిజమైన మొర మూలుగును విన్నప్పుడు ఆయన మనకు దర్శనం అనుగ్రహించే దేవుడు ఉన్నాడు. దర్శనం ఇచ్చినప్పుడు ఏం జరుగుతుంది చూడండి. అపోస్తల కార్యముల గ్రంథము రెండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనములో ఈ విధంగా రాయబడి ఉన్నది. నాకు జీవ మార్గములు తెలిపితివి, నీ దర్శనం అనుగ్రహించి నన్ను ఉల్లాసముతో నింపేదవు. దర్శనం, ప్రభు యొక్క దర్శనం మనకు వచ్చినప్పుడు ఉల్లాసం అనేది వస్తుంది అంతరంగంలో. ఈ నిట్టూర్పులు విడిచే అంగలార్పులు, నిట్టూర్పులు, మూలుగులు, ఏడుపులతో నిండిన వారి జీవితంలో వారు మూలుగులు దేవుడు విన్నప్పుడు, వారి దగ్గరికి దిగి వచ్చినప్పుడు, వారికి ఆయన ప్రత్యక్షమైనప్పుడు, ఆయన దర్శనం వారికి అనుగ్రహించబడినప్పుడు వారి అంతరంగాలకు నెమ్మది లభించింది, ఉల్లాసం లభించింది. ఈ సమయంలో ఈ వాక్యం వింటున్నటువంటి ప్రియమైనటువంటి వారులారా, మీరు ఒకవేళ ఇలాంటి భయంకర పరిస్థితిలో ఉన్నారేమో, పైకి మీరు చక్కగా చదువుకుంటూ, ఉద్యోగాలు చేసుకుంటూ, వ్యాపారాలు చేసుకుంటూ, కుటుంబాలతో కలిసి బాగా ఉన్నట్లుగా పైకి కనపడుతూ ఉన్నారు. అయితే మీ అంతరంగంలో ఏదో దిగులు, ఏదో వేదన, ఏదో భయము, ఏదో నిరాశ, ఏదో లోటు, ఏదో కృంగుదల, ఏదో డిప్రెషను, ఏదో తెలియనటువంటి చిరాకుతో బాధపడుతున్నావేమో, విసిగిపోయిన పరిస్థితిలో ఉన్నావేమో, విరక్తి చెందిన పరిస్థితుల్లో ఉన్నావేమో.
నువ్వు భయపడాల్సిన అవసరం లేదు, దిగులు పడాల్సిన అవసరం లేదు, కృంగిపోవాల్సిన అవసరం లేదు. నీ అంగలార్పును నాట్యముగా మార్చే దేవుడు యేసు ప్రభు. ఆయనకు నువ్వు మొరపెడితే ఆయన నీ మూలుగులను విని, నీ యొక్క అంగలార్పును విని, ఇక్కడ ఈజిప్టు దేశంలో వీళ్ళ మూలుగులు దేవుడు విన్నాడంట, వాళ్ళ మొర దేవుడు విన్నాడు, వారిని విడిపించడానికి దిగి వచ్చాడు. ఆయన దర్శనం కాగానే వాళ్ళకి మహానందం కలిగి తల్ల వంచి దేవునికి నమస్కారం చేసి ఆరాధన చేశారు దేవుణ్ణి. ఆరాధన ఎప్పుడు చేస్తారు? ఏడుపు ఉన్నప్పుడు చేస్తారా? సంతోషంగా ఉన్నప్పుడు చేస్తారు. కాబట్టి వారి జీవితంలో సంతోషం కలిగింది దైవ దర్శనంతో. ఒక్కసారిగా వారికి ఉన్న ఆ బాధంతా కూడా తొలగిపోయింది, చీకటంతా తొలగిపోయి వెలుగు వచ్చేసింది వాళ్ళ జీవితాలకు. నీ జీవితంలో ఉన్నటువంటి అంతరంగంలో ఉన్న దుఃఖము అనే చీకటి వెళ్ళిపోవాలి అంటే, అంగలార్పు అనే చీకటి వెళ్ళిపోవాలి అంటే, నిరాశ నిస్పృహ అనే చీకటి వెళ్ళిపోవాలి అంటే, విరక్తి అనే చీకటి వెళ్ళిపోవాలి అంటే, బ్రతుకు మీద విసుగు పుట్టి చచ్చిపోతే బాగుండు, ఎందుకు ఈ బ్రతుకు అని ఆత్మహత్య చేసుకునే ఆలోచనలన్నీ వెళ్ళిపోవాలి అంటే, ఆ చీకటి వెలిగిపోవాలి అంటే దేవుని వెలుగు నీలోకి రావాలి. దేవుని వెలుగు నీలోనికి వచ్చినప్పుడు నీలో ఉన్న చీకటంతా పరారైపోతుంది, నీ అంతరంగం అంతా వెలుగుతో నింపబడుతుంది. ఎప్పుడు ఇది జరుగుతుంది? చీకటి వెళ్ళిపోయేది ఎప్పుడు, వెలుగు వచ్చేది ఎప్పుడు అనగా నీవు మొరపెట్టినప్పుడు. నిజముగా మొరపెట్టు వారికి ఆయన సమీపముగా ఉన్నాడు. వారి మొర్రలు ఆయన ఆలకించి వారిని తప్పకుండా కరుణించి రక్షిస్తాడు. ఇశ్రాయేల్లో మొర్రలు విన్నాడు, ఇశ్రాయేలు కోసం దిగి వచ్చాడు, ఇశ్రాయేలు కోసం అద్భుతాలు చేశాడు, ఇశ్రాయేలును శ్రమ పెట్టినటువంటి వారికి తీర్పు తీర్చాడు, వాళ్ళ చేతుల్లోంచి వారిని విడిపించారు. పాలు తేనెలు ప్రవహించు దేశానికి ఇశ్రాయేలు చేతిని దేవుడు నడిపించాడు. కాబట్టి నీ జీవితంలో కూడా నీ అంగలార్పునంతా తీసివేసి నీకు మనశ్శాంతినిచ్చి పాప క్షమాపణనిచ్చి పాలు తేనెలు ప్రవహించు దేశమైనటువంటి పరమ కానాను పరలోక రాజ్యం చేర్చేటువంటి దేవుడు యేసు ప్రభు. ఆయనకు నువ్వు మొరపెడితే నీ సమస్యలన్నింటిలో కూడా ఆయన నీకు ప్రత్యక్షమవుతాడు, నీకు సహాయం చేస్తాడు. ఈ విధంగా ప్రభువుని తెలుసుకొని, ఆయన నమ్ముకొని, ఆయన సన్నిధికి వచ్చి, ఆయన సన్నిధిలో మొరపెట్టి ఆయన వల్ల కలిగేటువంటి మేలులు, ఆయన వల్ల కలిగే ఆదరణ, మనశ్శాంతి, సంతోషం, సమాధానం నీవు పొందాల్సిందిగా ప్రేమతో నిన్ను ఆహ్వానిస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలు దీవించునుగాక. ప్రార్థన చేస్తాను. ప్రేమ కలిగిన తండ్రి, ఈ వాక్యం విన్న బిడ్డలందరి జీవితాలకు మీ సముఖంలో తీసుకొని వస్తున్నాను. పైకి బాగానే ఉన్నారు, చదువుకుంటున్నారు, ఉద్యోగాలు చేస్తున్నారు, వ్యాపారాలు చేస్తున్నారు, స్థలాలు పొలాలు వెండి బంగారాలు కలిగి ఉన్నారు.
నాయన బంధువుల్ని స్నేహితుల్ని పైకి కలిగి ఉన్నారు, కానీ అంతరంగంలో నెమ్మది లేని వారుగా ఉన్నారు, శాంతి లేని వారుగా ఉన్నారు. రాజుగా దావీదు ఉన్నాడు, కానీ అంతరంగంలో అంగలార్పుతో ఉన్నాడు, దుఃఖంతో నిండిపోయి ఉన్నాడు. అది ఎవరికి తెలియదు. మరి బిడ్డల జీవితాలను దుఃఖం కూడా ఎవరికి తెలియదు, నీకు మాత్రం తెలుసు. ఇశ్రాయేలు వారి దుఃఖంలో, వారి శ్రమలో, వారు అంగలార్పుతో నీ సన్నిధిలో మొరపెట్టగా వారి మొరలో ఆలకించి దిగి వచ్చావు. వారికి దర్శనం అనుగ్రహించి ఉల్లాసం దయచేశావు. వారి చీకటి పారదోలి వెలుగునిచ్చావు, అద్భుతాలు చేశావు, మరణం నుంచి రక్షించావు, పరలోకానికి సూచనగా ఉన్న పరమకానానికి ఇశ్రాయేల్ జాతిని నడిపించావు. ఈనాడు ఇశ్రాయేలు ప్రజలు వారి దేశంలో నివసిస్తూ ఉన్నారు. ఆ విధంగా వాక్యం వింటున్న ప్రజలందరి జీవితాల్లో చీకటిని పారదోలి వెలుగుతో నింపి శాంతిని, సంతోష, సమాధానాన్ని ఇచ్చి, రక్షణ లేని వారిని రక్షించి, నాయన బలహీనులు బలపరిచి, కృంగిన వారిని లేవనెత్తి, గుండె చెదిరిన వారిని బాగుచేసి, తండ్రి రోగాలతో ఉన్న వారికి స్వస్థ కలుగు చేసి, ప్రతి ఒక్కరికి కూడా సమాధానం అనుగ్రహించి, దుష్టశక్తుల చేత పీడింపబడుతున్న వారికి యేసునామంలో విడుదల కలుగు చేసి ప్రతి ఒక్కరి జీవితాలు రక్షించమని, కాపాడమని, కుటుంబాలు దీవించి కాపాడమని, ఆత్మహత్య ప్రయత్నాల్లో ఉన్నటువంటి వారిని నీ నామంలో ఆ యొక్క ప్రయత్నాల నుంచి రక్షించమని కోరుకుంటూ, వారిని ఆత్మహత్య వైపు నడిపించి ఆత్మలు యేసునామంలో బ్రద్దలు కొడుతుండగా లయపరిచి వారందరికీ సమాధానం వెలుగు దయచేసి ప్రతి ఒక్కరి హృదయాల్లో చీకటి పారదోలి వెలుగుతో నింపి నీ వెలుగులు నడిపించి ఆశీర్వదించమని యేసునామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుని దీవెనలు మీకు మీ కుటుంబాలకు సదాకాలం తోడై ఉండుగాక. ఆమేన్.